ఈరోజు 2K run నిర్వాహకులు పృథ్వీరాజ్ గారు, వారి బృందము, అలాగే వేదిక పైన ఆశీనులైన సోదరులు, 2K రన్లో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్న సోదరిమణులు, సోదరులు, చిన్నారులు, పత్రికా సోదరులు అందరికీ ధన్యవాదాలు. మంచి ప్రోగ్రాం తీసుకొని ముందుకు పోవడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రోగ్రాం అనేది నేను చిన్న అడ్వైజ్ చేసిన, ఈ రోడ్డు మీద కొద్ది ఇబ్బంది అవుతుందేమో, సో జాగ్రత్తగా ఉండాలి, ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడ మన ఓఆర్ఆర్ సర్వీస్ పెడితే డిస్టర్బ్ లేకుండా ఉంటుందని చెప్పినట్టు ఏ మాత్రం ఎక్కడ డిస్టర్బ్ కాకుండా వెహికల్స్ వస్తూ ఉంటాయి, చిన్నపిల్లలు ఉన్నారు, మీరందరూ ఎక్కడ ఒక క్రమశిక్షణ పద్ధతితో మీరు ఈ 2K run విజయవంతం చేయాలని కోరుతా ఉన్నా. ముఖ్యంగా మన ప్రాంతం అంటే మినీ భారతదేశం, 28 రాష్ట్రాలలో మన ప్రాంతంలో ఉంటా ఉన్నారు. వాళ్ళందరూ మన తెలంగాణ బిడ్డలే, మన ప్రాంతవాసులే. వారి వారి ఉద్యోగాలు, వారి వారి వ్యాపారాలు, వారి పిల్లల చదువులు పూర్తి స్థాయిలో వారికి షెల్టర్ ఇవ్వవలసిన బాధ్యత మన లోకల్ పీపుల్స్ ఉన్నది కాబట్టి, లీడర్షిప్ ఉన్నది కాబట్టి ఎక్కడ డిస్టర్బ్ కాకుండా వారిని కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉన్నది. దాంతోపాటు ఆరోగ్యంగా ఈ 2K run అనేది ఒకటే రోజు చేస్తే ఫోటోలు దిగి పేపర్లు వేసి వాట్సాప్లో చూసి సంతోషపడకండి. రోజు మార్నింగ్ 5 గంటలకు లేచి మత్తు పానీయాలకు మన ముంగట ఉన్న జటిలమైన సమస్య ఏంటంటే ఈ రోజున్న డ్రగ్స్, హెరాయిన్, కొకాయిన్, గంజాయి పేపర్లలో టీవీలలో చూస్తుంటే యువత అంతా అక్కడ మొగ్గు చూపుతా ఉన్నారు. దాన్ని ఏం మాత్రం మన దరిదాపులకు రాకుండా జాగ్రత్త పడుతూ మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టిన నమ్మకాన్ని ఇక్కడ వమ్ము చేయకుండా మీ చదువులు, మీ ఉద్యోగాలు జాగ్రత్తగా మీ లైఫ్ను ఎక్కడ డిస్టర్బ్ కాకుండా, స్మాష్ కాకుండా మీరు ముందుకు సాగాలని చెప్పి ఆ భగవంతుని కోరుతా ఉన్నా. అదే మాదిరిగా ఆరోగ్యం అనేది ప్రపంచంలో ధనవంతుడు ఎవలయ్యా అంటే ఎవరు చెప్పు? ప్రపంచంలో అనిల్ అంబానీ కాదు, టాటా బిర్లా కాదు, ఇంకోలు కాదు. ఆరోగ్యవంతుడే ప్రపంచంలో పెద్ద ధనవంతుడు. భగవంతుడు ఇచ్చిన టైం మనం పోయేది ఖాయమే, ఆ టైం వరకు ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితులు చూస్తూ ఉంటే జిమ్ చేస్తే, క్రికెట్ ఆడుతుంటే, షటిల్ ఆడుతుంటే హార్ట్ అటాక్లు వస్తూ ఉన్నాయి. అనవసరం మనకు డాక్టర్ గుర్తుపట్టని రోగాలు వస్తూ ఉన్నాయి. కాపాడుకునే బాధ్యత మన పైన ఉన్నది. కాబట్టి నయా పైసా పని లేకున్నా 5 గంటలకు లేవాలి. 5 గంటలకు లేచి ఫస్ట్ గంట గంటన్నర టైం మన హెల్త్కు కేటాయించుకోవాలి. ఆ విధంగా చేస్తే మీ ఆరోగ్యము, మీ కుటుంబము, మీ మీద పెట్టిన నమ్మకాన్ని మీ కుటుంబ సభ్యులందరికీ ఇక్కడ వమ్ము కాకుండా ముందుకు సాగడానికి భగవంతుడి గిట్ట సహకరిస్తాడు. కాబట్టి మీరందరూ ఆ విధంగా, నేను మీలో ఒకరిగా చెప్తా ఉన్నా, మీరందరూ ఆ విధంగా సూచనను పాటిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ 2K run విజయవంతం చేయాలని చెప్పి మీరందరూ ముందుకు సాగాలి.
Patancheruలో 2K run pollution free Patancheru అనే కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు మరి ఎన్నో కాలనీసు, ఎంతోమంది ఆల్మోస్ట్ 500-600 పార్టిసిపెంట్స్ ఈ 2K రన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ఈ Pollution Free Patancheru అనే ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఆ ఇనిషియేటివ్ తోటి లైక్ మైండెడ్ పీపుల్ అందరూ కూడా ఒక దగ్గరికి వచ్చి Patancheruలో ఎయిర్ పొల్యూషన్ కానీ వాటర్ పొల్యూషన్ కానీ దాని గురించి అవేర్నెస్ గురించి ప్రతి ఒక్కరూ ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ఈ Patancheruలో ఉండే ఈ పొల్యూషన్ కానీ ఏదైనా మ్యాక్సిమం అంతా తక్కువైపోయింది. మరి మా పాస్ట్ సీఎం కానీ కరెంట్ సీఎం కానీ ఇద్దరు కూడా ఇండస్ట్రియల్ రీలొకేషన్ ప్రోగ్రామ్ గురించి చాలా ఎఫర్ట్స్ పెట్టినారు. కానీ ఇంకా 70% ఆఫ్ the industries మా లొకాలిటీలో ఉన్నాయి, మా ఓఆర్ఆర్ లోపల ఉన్నాయి.
కాబట్టి మా రిక్వెస్ట్ ఏంటంటే కొద్దిగా ఈ ఇండస్ట్రియల్ కూడా రీలొకేషన్ ప్రోగ్రామ్ కూడా కొద్దిగా స్పీడప్ చేసి ఇవన్నిటిని ఎంత తొందరగా అయితే అంత తొందరగా అవుటర్ రింగ్ రోడ్ అవతలకి చేర్చాలని చెప్పి మేము కోరుకుంటూ, ఇదే ఇనిషియేటివ్ని సపోర్ట్ చేసుకుంటా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కాలనీ నుంచి, ప్రతి ఒక్క ఊరు నుంచి, ప్రతి ఒక్క మండలాల నుంచి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా chief guest of honour Gudem Mahipal Reddy గారు చాలా సపోర్ట్ చేయడం జరిగింది. మరి అలానే గూడెం మదన్న గారు కూడా మొత్తం ఈ 2K run మొత్తం పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసి మా అందరికీ మోటివేషన్ లాగా నిలబడడం జరిగింది. కావున ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేము హార్ట్ఫుల్లీ thank you చెప్తూ.